Hello friends, welcome back to our channel. Friends, మనందరికీ తెలుసు రేపటి రోజున రాముల వారి ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది. ప్రస్తుత సమాచారం ప్రకారం శ్రీరాముని పిల్లలైన లవకుశలు అయోధ్యలో కనిపించారని ఈ అద్భుతాన్ని విన్న అందరూ ఎంతగానో ఆశ్చర్యపోతున్నారు. అలాగే శ్రీరాముని గర్భగుడిలో విభీషణుడు కనిపించాడు. అవును ఫ్రెండ్స్, మీరు వింటుంది నిజమే. ఇప్పటి వరకు మనం ఎన్నో అద్భుతాలను విని ఉన్నాము. అయోధ్యలో ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి. రాబందులు గుంపు కనిపించడం, ఎలుగుబంటులు గుంపులు కనిపించడం, కోతులు గుంపులు కనిపించడం వంటి ఎన్నో అద్భుతాలను చోటు చేసుకున్నాయి. అంతేకాదు, ఇక్కడ ఆలయం కట్టడానికి భూమిని తవ్వినప్పుడు ఇక్కడ నీరు ఉబికి వచ్చింది. స్వయంగా సరయూ నది వచ్చి దీవించింది అనడానికి ఇదొక ఉదాహరణ. అయితే ఇప్పుడు మరో అద్భుతం అనేది రామ మందిరంలో జరిగింది. అదేంటంటే రాముని కుమారులైన లవకుశలు అయోధ్యకు వచ్చారని. అంతేకాదు, విభీషణుడు కూడా అయోధ్య రామ మందిరంలో కనిపించాడు. అయితే ఈ విషయం విన్నాక చాలామందికి నిజంగానే లవకుశలు ఇంకా బ్రతికే ఉన్నారా, అలాగే విభీషణుడు కూడా ఇంకా బ్రతికే ఉన్నాడా అనే సందేహం ఖచ్చితంగా వస్తుంది. ఇదొకటే కాదు, ఇప్పటి వరకు ఎన్నో అద్భుతాలు అనేవి జరిగాయి. ఫ్రెండ్స్, భారతదేశంలోని అతి పొడవైన అగరబత్తి అయోధ్యకు అయోధ్యకు చేరింది. గుజరాత్ నుండి సుమారు మూడు వేల ఐదు వందల కిలోల బరువున్న నూట ఎనభై పొడవైన అగరబత్తి రామ మందిరానికి చేరుకుంది. అంతేకాదు, అలాగే మన భారతదేశంలో గంటల తయారీలో ఎంతో ప్రసిద్ధి చెందిన హెక్టార్ నుండి రెండు వేల నాలుగు వందల కిలోల గంటను తయారు చేశారు. అది ఆరు అడుగుల పొడవు, ఐదు అడుగుల వెడల్పుతో ఉంటుంది. ఈ భారీ గంట యొక్క ధర ఇరవై ఒక లక్షలు. అలాగే ఈ రామాలయం నిర్మించేటప్పుడు బయటపడిన తవ్వకాలలో శిల్పాలను ఒక మ్యూజియం లాగా ఏర్పాటు చేసి అందులో భద్రపరిచారు. అంతేకాదు, ఇక్కడ జరగబోయే యాగం కోసం రాజస్థాన్ నుండి ఆరు వందల యాభై కిలోల దేశీ ఆవు నెయ్యిని రామ మందిరానికి తీసుకురానున్నారు. చాలామంది భక్తులు వారి వారి కానుకలను రాముల వారికి సమర్పించుకుంటున్నారు. జనవరి ఇరవై రెండున రాముల వారి ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది. దీనికోసం అన్ని సన్నాహాలు పూర్తయ్యాయి. జనవరి ఇరవై రెండు నుంచి మార్చ్ ఇరవై ఐదు వరకు అయోధ్యలో అనేక ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించనున్నారు. జనవరి ఇరవై రెండున రాముల వారి ప్రాణప్రతిష్ఠ జరిగిన తరువాత ఇక్కడ ప్రదేశం మొత్తం ఎంతో పవిత్రంగా మారనుంది. ఏ ఆలయాలలో అయినా సరే దేవుని విగ్రహ ప్రతిష్టకు ఒక ప్రత్యేకత ఉంటుంది. ఎక్కడైనా సరే విగ్రహ ప్రతిష్ఠ జరగకుండా దేవుణ్ణి ఆరాధించడం తప్పుగా పరిగణించబడుతుంది. అసలు ప్రాణప్రతిష్ఠ అంటే ఏంటి, అలాగే అసలు ఇక్కడ లవకుశలు ఎలా కనిపించారు అనే విషయాలను తెలుసుకుందాం. మన సనాతన ధర్మం ప్రకారం విగ్రహ ప్రతిష్ఠ అనేది చాలా ముఖ్యమైనదిగా చెబుతారు. ఏదైనా విగ్రహ ప్రతిష్ఠ సమయంలో ఆ విగ్రహాన్ని సజీవంగా చేసే విధానాన్ని ప్రాణప్రతిష్ఠ అంటారు. ప్రాణప్రతిష్ఠ లేకుండా ఏ విగ్రహం పూజకు పరిగణించబడదు.
ప్రాణప్రతిష్ఠ ద్వారా విగ్రహంలోనికి ప్రాణశక్తి ప్రసరించబడి విగ్రహం దేవతగా మారుతుందని అందరి నమ్మకం. అంటే ఇప్పుడు శ్రీరాముడు అయోధ్యలోని రామాలయంలో నివసించబోతున్నాడు అని మనకు క్లియర్గా అర్థమవుతుంది. శ్రీరాముడు జలసమాధి కోసం వెళ్ళినప్పుడు అతను తన రాజ్యాన్ని లవకుశలకు ఇచ్చారని చెబుతారు. రాముడు రావణుని చంపి లంకను జయించాడు. తిరిగి పుష్పక విమానం ద్వారా మళ్ళీ అయోధ్యకు వచ్చినప్పుడు విభీషణుడు కూడా శ్రీరామునితో పాటు అయోధ్యకు వచ్చి ఇక్కడే చాలా రోజులు అయోధ్యలో ఉన్నాడు. ఆ తరువాత లంక సింహాసనాన్ని అధిష్ఠించి లంకకు రాజు అయ్యాడు. అయితే విభీషణుడు ఇంకా బ్రతికే ఉన్నాడా అంటే అవునని చెప్పవచ్చు. హిందూ పురాణాల ప్రకారం ఎనిమిది మంది మహానుభావులు భౌతికంగా ఇప్పటికీ జీవించి ఉన్నారని చెప్పబడింది. వారిలో కొందరు రామాయణం కాలం నుండి ఉన్నారు, మరికొందరు మహాభారతం కాలం నుండి, కొందరు పూర్వకాలం నుండి నేటి వరకు బ్రతికే ఉన్నారట. వారి విశ్వాసాల ప్రకారం విభీషణుడు, అశ్వత్థామ, బలి, వేదవ్యాసుడు, హనుమంతుడు, కృపాచార్య, పరశురాముడు మరియు మార్కండేయుడు వీరందరినీ చిరంజీవులుగా చెబుతారు. దీని ప్రకారం చూస్తే విభీషణుడు ఇప్పటికే జీవించి ఉన్నాడని తెలుస్తుంది. అయితే మీ అందరికీ ఒక సందేహం రావచ్చు, అసలు విభీషణుడికి ఈ వరం ఎవరిచ్చారు అనేది. విభీషణుడు శ్రీరాముని యొక్క గొప్ప భక్తుడు. తన అన్న రావణుడు చేసే చట్ట వ్యతిరేక కార్యక్రమాలను వ్యతిరేకించేవాడు. కాబట్టి భగవంతుడు శ్రీరాముడు అతనికి విశ్వం అంతం వరకు అమరుడిగా ఉండే వరమిచ్చాడని చెబుతారు. కలియుగం ముగిశాక విష్ణువు మరోసారి అవతారం ఎత్తాడు. ఆ అవతారం పేరే కల్కి. ఫ్రెండ్స్, దీని ప్రకారం మనకు అర్థమయ్యేది ఏంటంటే విభీషణుడు ఇప్పటికీ ఇంకా బ్రతికే ఉన్నాడు. అయితే అసలు అతను రాముని విగ్రహ ప్రతిష్టకు ముందు రామ మందిరంలో ఎప్పుడు, ఎక్కడ, ఎలా కనిపించాడు? ఈ విషయాలను తెలుసుకుందాం. ఈ సంఘటన జనవరి పదకొండవ తేదీన అర్ధరాత్రి పన్నెండు గంటలకు జరిగింది. ప్రతిరోజులానే గర్భగుడిలో పనులు ముగించుకొని కూలీలందరూ తమ తమ గుడారాల్లో విశ్రాంతి తీసుకుంటున్నారు. అక్కడ ఎవరో శ్రీరాముని నామస్మరణ చేస్తున్నట్టుగా ఒక వింత శబ్దం వినిపించింది. రాత్రిపూట ఆలయంలోకి ఎవరికి ప్రవేశం లేదు. అయితే సురేంద్ర అనే వ్యక్తికి అదేంటో కనిపెట్టాలనిపించింది. వెంటనే సురేంద్ర తన సహచరులను నిద్రలేపాలనుకున్నాడు. కానీ వారందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఇక చేసేదేమీ లేక ఆలయం లోపలికి వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాడు. అతనికి రామ మందిర నిర్మాణంలో ఎప్పటినుంచో ఉన్నాడు కాబట్టి ఆ గుడిలో ప్రతి మూలన, ప్రతి అంగుళం, ప్రతి విషయం బాగా తెలుసు. అతను రామ మందిరంలో గర్భగుడిలోకి ప్రవేశించినప్పుడు అతనికి ఒక దివ్యమైన వ్యక్తి కనిపించాడు. ఆ వ్యక్తి నుంచి ఒక దివ్యమైన తేజస్సు ఉద్భవించింది. అతను జపమాలతో రామనామ స్మరణ చేస్తున్నాడు. ఆయన కూర్చున్న తీరు, ఆయన శైలి అచ్చం రాజులాగా అనిపించింది. సురేంద్ర ఒక్కసారి ఆశ్చర్యపోయాడు. ఆ కంగారులోనే సురేంద్ర తన సహచరుల దగ్గరకు వెళ్ళి జరిగిన విషయమంతా చెప్పి వాళ్ళని గర్భగుడి దగ్గరికి తీసుకువచ్చాడు. అప్పటికే ఆ వ్యక్తి మాయమైపోయాడు. కానీ సురేంద్ర చెప్పింది మాత్రం ఎవరూ నమ్మలేదు. అయితే సురేంద్రకు అర్థం కాని విషయం ఏంటంటే అసలు ఆ వ్యక్తి ఎవరు అనేది. రామాయణం కాలం గురించి మాట్లాడుకుంటే కలియుగంలో ఈనాటికి బ్రతికే ఉన్నది కేవలం ఇద్దరు మాత్రమే. మొదటిది హనుమంతుడు, రెండో వాడు విభీషణుడు. కాబట్టి సురేంద్ర చూసిన వ్యక్తి విభీషణుడు అని అర్థమవుతుంది. ఆయన ఇప్పటికీ భూమి మీద సజీవంగా ఉన్నాడు మరియు ఎనిమిది చిరంజీవులలో ఈయన కూడా ఒకరు. రామ జన్మభూమి తీర్థయాత్ర ట్రస్ట్ ఇక్కడ జరిగే సన్నాహాల గురించి నిరంతరం సమాచారాన్ని తెలుపుతూనే ఉంది. ఈ మహోత్సవానికి సుమారు పదకొండు వేల మందికి పైగా విఐపీలు అతిథులుగా స్వాగతం పలికేందుకు సన్నాహాలు చేస్తున్నారు. రామాయణం కాలంలో అయోధ్యను స్వర్గంగా పిలిచేవారు. దేవతలు ఈ నగరాన్ని బంగారు నగరం అని పిలిచేవారు. ఎందుకంటే ఈ నగరం అన్ని వైపుల నుండి అన్ని రకాల సౌకర్యాలతో ఉంటుంది. కానీ మొఘల్ ఆక్రమణదారులు భారతదేశంపై దాడి చేసినప్పుడు వారు అయోధ్య నగరాన్ని నాశనం చేశారు. అక్కడ ఆలయాన్ని కూల్చివేశారు. తర్వాత ఈ భూమి చాలా సంవత్సరాలుగా ఎడారిగా ఉండిపోయింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ ప్రాంతం మహోన్నతగా వెలుగబోతుంది. ఇక్కడ శ్రీరాముని గొప్ప ఆలయాన్ని నిర్మించిన తరువాత ఇక్కడికి వచ్చేవారి సంఖ్య భారీగా పెరగనుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం అయోధ్యలో వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేస్తుంది. రామాలయం ప్రతిష్టాపనకు ముందు ప్రధాని మోడీ అయోధ్యలో వివిధ అభివృద్ధి పనులను ప్రారంభించారు. మరియు మహర్షి వాల్మీకి అంతర్జాతీయ విమానాశ్రయం అయోధ్య ధామ్ ప్రజలకు బహుమతిగా ఇచ్చారు. ఈ విమానాశ్రయంలోని గోడలపై శ్రీరాముని సంబంధించిన చరిత్ర మొత్తం చూడవచ్చు. ఈ విమానాశ్రయంలోకి అడుగు పెట్టగానే మనం రామాయణం కాలానికి తిరిగి వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఈ విమానాశ్రయం కోసం దాదాపుగా ఐదు వందల ఇరవై ఒక ఎకరాల భూమిని సేకరించింది. శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరాల వనవాసం ముగించుకొని రావణ్ణి సంహరించిన తర్వాత అయోధ్యకి తిరిగి వచ్చినప్పుడు అయోధ్యలోని ప్రతి ఇంట్లో దీపావళి జరుపుకుంటారు. ఇప్పుడు శ్రీరాముడు తిరిగి అయోధ్యకు వస్తున్నాడు అంటే దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది ఎంతో ఆనందపడుతున్నారు. దాదాపుగా ఐదు వందల ఏళ్ల తర్వాత అయోధ్యలోని వివాదాస్పద స్థలంలో శ్రీరాముడి ఆలయ నిర్మాణం జరిగింది. జనవరి ఇరవై రెండున దేశం మొత్తం శక్తి, ఆశ, ఆకాంక్ష మరియు ఉత్సాహంతో కూడిన కొత్త రోజులను చూస్తుంది. ఫ్రెండ్స్, రాముని గర్భగుడి యొక్క ప్రధాన ద్వారం బంగారంతో చేయబడింది. ఇది ఆలయ ప్రధాన ద్వారంగా ఏర్పాటు చేశారు. రామ మందిరంలోని బంగారు తలుపుకు కూడా కొన్ని ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. రాముని గర్భగుడిలో ఏర్పాటు చేసిన బంగారు తలుపు అద్భుతమైన శిల్పాలను కలిగి ఉంటుందని తెలియజేశారు. ఆలయంలోని గ్రౌండ్ ఫ్లోర్లో పద్నాలుగు తలుపులను ఏర్పాటు చేయనున్నారు.